హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. ఇవాళ మీరు చూడబోయే రెసిపీ ఏంటంటే kaju biscuits. Welcome to Pavani Telugu vlogs. ఈ kaju biscuits పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలకి ఈవినింగ్ టైంలో బేకరీ ఫుడ్ కాకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదాపిండి తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా ట్రై చేయొచ్చు, బాగుంటాయి. ఒక కప్పు మైదా పిండికి 2 టీ స్పూన్స్ షుగర్ వేయాలి. మీరు షుగర్ ఎక్కువ కావాలి అంటే 3 టీ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ వేసి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేయండి. బేకింగ్ సోడా వేయడం వల్ల పిండి కొంచెం ఉబ్బుతుందన్నమాట. అలా అయితే బిస్కెట్స్ బాగా వస్తాయి. ఇప్పుడు 2 టీ స్పూన్స్ వాము తీసుకొని బాగా నలిచివేయండి. వాముని నలిస్తేనే ఆ ఫ్లేవర్ అనేది పిండిలోకి వెళ్తుందన్నమాట. అలాగే 2 టీ స్పూన్స్ ఆయిల్ వేడి చేసి వేయండి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా నీట్ చేసుకోవాలి పిండిని. పిండి చపాతీ పిండి కంటే కొంచెం స్మూత్గా ఉంటే చాలు. అలాగే పిండిని కూడా బాగా నీట్ చేసుకోవాలి. ఎంత బాగా నీట్ చేస్తే బిస్కెట్స్ అంత గుల్లగా వస్తాయన్నమాట. ఒక్కసారి మొత్తం పిండిని నీట్ చేసుకున్న తర్వాత 15-20 మినిట్స్ పక్కకు పెట్టండి. ఈ 15-20 మినిట్స్ లోపు పిండి కొంచెం ఫర్మెంట్ అవుతుందన్నమాట. దానివల్ల బిస్కెట్స్ కొంచెం గుల్లగా ఉంటాయి. ఇప్పుడు పొడిపిండి తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. కానీ చపాతీ అంత సన్నం ఉండకూడదు, హాఫ్ ఇంచు లావుగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచు మందంగా ఉండాలి. చూసారు కదా, ఇలా కొంచెం లావుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా మూత తీసుకోండి, బాటిల్ మూత అయినా బాగా వస్తాయన్నమాట. ఆ మూతతో ఇలా నేను చూపిస్తున్నట్టు హాఫ్ మూన్స్ చేసి పెట్టుకోవాలి. మీకు మూన్స్ అన్నీ ఒకే షేప్లో రావాలి అంటే ఇలా మూతతో ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చిందో మూన్ షేప్. ఇలాగే అన్నీ చేసి పెట్టుకోండి. ఈ మూన్స్ అన్నీ ఒకే దగ్గర వేస్తే అతుక్కుపోవా అన్న డౌట్ ఉండొచ్చు మీకు. అలా అతుక్కోకుండా ఉండాలి అంటే ప్లేట్ మీద కొంచెం పొడిపిండి వేసి స్ప్రెడ్ చేసి ఆ తర్వాత ఇవి వేయండి, అస్సలు అతుక్కుపోవు. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ నీట్ చేసుకొని మళ్ళీ మూన్స్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని సిమ్లో పెట్టి ఈ మూన్స్ అన్నీ వేసి వేయించుకోవాలి. మూన్స్ వేసిన వెంటనే అస్సలు గరిటె పెట్టకూడదు. మూన్స్ వేసిన తర్వాత వాటంతట అవే పైకి తేలుతాయి. ఆ తర్వాత గరిటె పెట్టి కలపాలి. ముందే గరిటె పెడితే షేప్స్ పోయే ఛాన్సెస్ ఉంటాయి, అలాగే అతుకుపోతాయి ఆయిల్లోనే. చూసారు కదా, మెల్లిగా పైకి తేలుతున్నాయి మూన్స్. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేశారంటే అస్సలు ఉబ్బవు, ఉబ్బకపోగా తొందరగా మాడిపోతాయి కూడా. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి పైకి తేలిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టిన తర్వాత గరిటెతో బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా గరిటెతో కలపడం వల్ల ఆయిల్ లోపల వరకు వెళ్ళి బిస్కెట్స్ బాగా వేగుతాయి. ఈ బిస్కెట్స్ గోల్డెన్ కలర్ రావాలి అంటే కరెక్ట్గా 5 to 6 minutes పడుతుంది. కరెక్ట్గా వేగిన తర్వాత తీసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసుకోవడమే.
రెడీ అయిపోయాయి ఎంతో క్రిస్పీగా ఉండే kaju biscuits. పూర్తిగా చల్లారిన తర్వాత తినండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి నార్మల్ kaju biscuits. పిల్లలైతే ఇవి ఎంతో ఇష్టంగా తింటారు. మసాలా kaju biscuits కూడా దీంతోనే చేయొచ్చు. ఏం లేదో ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసి half teaspoon chaat masala add చేశారనుకోండి, అంతే, రెడీ అయిపోతాయి మసాలా kaju biscuits. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. అలాగే నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిస్కెట్స్ కూడా మీరు ట్రై చేసి కంపల్సరీగా నాకు ఫీడ్బ్యాక్ కమెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అంటే నాకు కమెంట్లో అడగండి, నేను కంపల్సరీగా ప్రాసెస్ చూపిస్తాను. నేను చేసిన వీడియో నచ్చితే మీ దోస్తులకి చుట్టాలకి షేర్ చేయండి.